ఇక మాట్లాడాలంటే నాకు పింఛను పడ్డది, 3 తారీఖు నుంచే పడ్డది. నాకు సాతగాక పోలేదు.
ఈ నెల పెన్షన్ డబ్బులు, మళ్ళీ పోయిన నెల పెన్షన్ డబ్బులు అన్నమాట.
రెండు.
జూలై నెల డబ్బులు, ఈ ఆగస్ట్ నెల డబ్బులు.
ఇప్పుడు పడే పడే పింఛని.
ఈ ఒకటేసారి చెప్పండి అమ్మా.
పడే పింఛని ఈ వరకు పడ్డది ఆ నెల. ఆ నెల పడ్డది. ఇక ఇప్పుడు ఈ నెల పడ్డాక ఇంకో 20 రోజులు పడుతుంది కావచ్చు.
పడుతుంది కావచ్చు.
కావచ్చు, మరి అది తెలియదు. ఇక అవి ఇవి ఒకసారి తెచ్చుకుంటా, సాతగాక పోతలేను నేను.
పడతాయి. అట్లనే మనకు బ్యాంకులు అనేవి దగ్గర ఉండయి అన్నమాట. అమ్మ చాలా సార్లు మనం వచ్చి అడిగిందన్నమాట.
దూరం. సాతగాకనే.
మళ్ళీ షాపులలో చూసుకున్నట్టయితే ఆ బ్యాంక్ అనేది మండల్లో ఒక్కటే ఉంటుంది అన్నమాట.
మళ్ళీ మీదికి ఎక్కాలి, దిగాలి.
మా మండల్లో ఒకటే ఉన్నది అన్నమాట.
ఒకటే. ఆడికి రెండు మాటలు ఎక్కాలి, రెండు మాటలు దిగాలి.
అగో అంత రిస్క్ ఉంటుంది అన్నమాట.
ఆడికి పొమ్మంటే ఆడికి పో, కిందికి పోయి తెచ్చుకపో, సడుగవతలు ఉన్నది అని ఒకడు చెప్తాడు.
అట్లా చెప్తారు.
అయ్యో సాతకాదు బిడ్డ, నేను ఇప్పుడే పోయి వచ్చిందంటే ఎవరు ఇస్తారమ్మా మరి ఊరికి ఇక్కడనే, ఆడికే పో.
అగో అట్లా మన మీదకే ఈ అమ్మ ముసలి వాళ్ళకి ఇదికే గట్ల అంటారు అన్నమాట, రివర్స్ అవుతారు.
రివర్స్ రివర్స్ అవుతారు, రివర్స్ అవుతారు.
ఈ షాపులలో కూడా అమౌంట్లు ఇవ్వంటారు.
అయినా మంచిదే.
అంటే ఇప్పుడు తంబు ద్వారా ఇట్లా తీసుకుంటారు కదా అమ్మ, తంబు ద్వారానే కదా నువ్వు తీసుకునేది షాపులలో ఆధార్ కార్డు పెట్టి.
అలా అంటారు, తీసుకుంటారు. తీసుకుంటా, ఆధార్ కార్డు పెట్టే పెడతా, ముద్ర ముద్ర పెడితే ఇస్తారు ఇస్తారు.
అదే
కానీ నీకు తాళం పడ్డది, నువ్వు 20 రూపాయలు కట్టాలి అంటే వాళ్ళక
ఇట్లా చెప్తారు షాపులల్లో.
20 రూపాయలు కట్టి తెచ్చుకున్నా.
అట్లా
ఇక అప్పటి సంది ఇక 2 నెలలకే పోతున్నా, 2 నెలలకే పోతున్నా.
అదే నడిచి ఇప్పుడు ఈ బస్సులు ఎట్లున్నాయమ్మా?
బస్సులు కూడా నడుస్తున్నాయి. ఇగో ఇక్కడ ఆగబట్టేది అగో అంత దూరం ఒక చేతాడు పెట్టిపోయినాక మళ్ళీ ఆగబడతాడు.
అట్లా అది
ఆగబట్టే వరకు సాతనైన వాళ్ళు దబ్బ దబ్బ గెబ్బడి గెబ్బడి ఉరుకుతారు. నేను ఆడికి పోయే వరకే వాడు దంచకపోతాడు.
ఫ్రీ బస్సు
గట్ల
మా గట్లా అన్న అమ్మ పరిస్థితి గట్లా అన్నమాట.
గట్లున్నది బాంచను. మరి ఇక నా పింఛను అయితే ఎవ్వరు పెడతలేరు బాంచను.
కొడుకులు పెడతారా? కొడుకులు
నాకు ఏ కొడుకు పెడతలేడు, ఏ కోడలు పెడతలేరు. నా మీ వలన అయితే 2000 వస్తే పొట్ట గడుపుకుంటున్నా బాంచను, గంతే. నేను పెచ్చ
సబ్స్క్రైబ్. అలాగే ఈ ఏదైతే ఇప్పుడు పెన్షన్ ఉన్నదో ఈ పెంచాలని ఉన్నది కదమ్మా మొన్న
అందరికీ పెంచన్ననే ఉన్నది, దండం పెడతామనే ఉన్నాం.
పెంచితే ఇప్పటికే మీరు ఎంత ఇబ్బందులు అవుతారమ్మా చెప్పండి అమ్మా.
మాకు ఇబ్బందే ఉన్నది, పెంచాలనే దండం పెట్టినాం. మొన్న వచ్చి చెప్పారు కదా, చెప్పారు.
అవునా? అక్కడ ఇప్పుడు రేపు ఏదో మా సాహస సభ ఉన్నదట, పోతారా హైదరాబాద్ పోతారా మీరు?
సరే వస్తాం, పోతాం పోతాం. మాకు మా సాయితీ ఉండరా మనుషులు, పోతాం
హైదరాబాద్ కంటే కష్టం అమ్మా మనకి, ఇక్కడ నుంచి చాలా దూరం ఉంటుంది కానీ మంతిన దగ్గర ఉంటుంది అన్నమాట మంతిన
అంతే. మరి మంతెనకే పో, నువ్వు ఎటు పోతే అటే తీసుకుపో నన్ను అయితే అత్త.
అదే ఈ పెన్షన్ డబ్బులు కూడా లేటుగా పడతాయి అని కానివ్వచ్చు, చాలా మంది అయితే అడగడం అయితే జరుగుతుంది అన్నమాట.
గట్ల జరుగుతుంది.
అమ్మనైతే చాలా ఇబ్బందులు ఉండడం అయితే జరిగింది. చాలా మంది కూడా ఈ యొక్క ఏదైతే ఉందో ఇబ్బందుల పాలవుతున్నారు.
అందరికీ ఉన్నది ఇబ్బంది. ఆవు
ఇప్పుడు మీరు పెన్షన్ డబ్బులు అనేవి తీసుకున్నారు లేదో ఒకసారి అడగండి అమ్మ ఇక్కడ ఈ యొక్క ప్రేక్షకులు
మరి అమ్మ తీసుకున్నారో వాళ్ళు ఇవరకు తీసుకున్నారో లేదో మరి అంతే చెప్తాను కదా.
చెప్పండి అమ్మ ఒకసారి.
మీరు పింఛన్ తీసుకున్నారా లేదా మరి?
మాకు చెప్పుర్రు అని చెప్పమ్మ. మాకు చెప్పండి.
చెప్తాను, మీకే చెప్తాను. మరి పింఛని పడ్డాయి, పడి 15 రోజులకు ఎక్కువ అవుతుంది ఇప్పుడైతే.
అవును అవును, ఎక్కువ ఎక్కువ అవుతలేదా?
ఎక్కువ అవుతుంది. మరి ఇప్పుడు తీసుకున్నారా లేదా?
అట్లనే ఇంతవరకు తీసుకోలే.
నేనైతే తీసుకోలేదు ఇంకా సాతగాక.
ఈ ఊళ్ళో కూడా అంటే ఇప్పుడు మన విలేజ్ లో చూసుకున్నట్టయితే ఈ తంబు ద్వారా చాలా మందికి అయితే ఇస్తారన్నమాట.
ఆహా, అవు, అట్లా చేసినా మంచిదే.
ఎందుకంటే బ్యాంకుల దగ్గరికి పోకుండా ఇప్పుడు ఈ మండలికి ఒకటి ఒక బ్యాంక్ అయితే ఉండడం అయితే జరుగుతుంది, SBI అనేది.
ఒక్కడున్నా మంచిగా ఉండు, ఇంటింటికి తిరిగి ఇచ్చు పాపం.
అట్లా ఒక్కరు పెడితే మంచిగా ఉండు, కార్యదర్శి కానీ విలేజ్ లో కానీ అవ్వచ్చు, రిక్వెస్ట్ అయితే చేయాలి అన్నమాట.
పెడతాం, పెట్టాలి, ఒకరు పెట్టాలా, పెట్టాలి. ఇంటికి వచ్చి ఇస్తాడు పాపం, ఆయన కడుపు చల్లగా ఉంటుంది. కానీ కొంతమందికి ఇచ్చిపోయినరట కదా ఇక్కడ కూడా ఇప్పుడే ఆ నెల.
ఇయ్యాలి అప్పుడా ఇలా తీసుకున్న వాళ్ళకా నీకు కూడా ఇప్పించే ప్రయత్నం ఏం చేస్తామ్మా నేను.
సరే చెయ్యి.
అలాగే ఇప్పటికే ఇంకా ఈ ఈ నిత్యావసర ధరలు కానీ అవ్వచ్చు, ఇంట్లో అమ్మ ఈ మన ముసలోళ్ళు ఇంకా పింఛన్ రాని వాళ్ళు ఇంకా మొత్తానికే లేని వాళ్ళు ఎట్లుంటుందమ్మా పరిస్థితి పాపం.
అవు నిజమే. మరి కాదు ఎట్లుంటుంది అంతే, నిజమే. ఆ మాట కూడా నిజమే. కానీ వస్తుంది ఇన్ని రోజుల సంది అయితే వస్తుంది. నాడు ఇవన్నీ ఎక్కడి ఆయన కడుపు చల్లగా ఉంటే ఈ 2000 ఇచ్చేపటికనే బతుకుతున్నాం.
వస్తుంది. అవును,
ఇప్పటికి కూడా వాళ్ళకు దండమే పెడతాము. ఆ 2000 వస్తే అవి ఇవి 4 అవుతాయి.
అది 4,000 ఇచ్చి 6,000కు పెంచాలి అనేది మీ డిమాండ్ అమ్మ, అంతేనా?
గంతే.
పెంచుతారు.
గంతే, పెంచాలి.
ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ తర్వాత మహాలక్ష్మి 2500 రూపాయల తర్వాత మెల్ల పెన్షన్ అనేది కూడా ముందటేసుకోబోతున్నారు అన్నమాట.
సరే, అట్లయినా మంచిదే.
తర్వాత మహాలక్ష్మి స్కీమ్ తర్వాతనే, ఎన్నికలకు ముందే. ఇప్పుడు ఈ యొక్క Telangana లో చూసుకున్నట్టయితే ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే ఉండడం అయితే జరిగిందన్నమాట. గ్రామ పంచాయతీ ఎన్నికలలో చూసుకున్నట్టయితే అండ్ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే ఈ యొక్క పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఇబ్బందుల పారు అనేది చాలా, ఈ అమ్మని కాదు చాలా మంది అయితే ఇలానైతే బాధపడుతున్నారు అన్నమాట.
ఉన్నారు, ఉన్నారు, చాలా మందే ఉన్నారు.
తీసుకోలేని పరిస్థితి, పైసలు మన అకౌంట్లు ఉంటే ఈ యొక్క చేతికి క్యాష్ తీసుకోలేని పరిస్థితి అన్నమాట.
ఉన్నది. ఉన్నది. గ్యాస్ కూడా బాగా ధరలే, 1000 తీసుకుంటాండు.
అలాగే గ్యాస్ పెరిగినాయి, గ్యాస్కు బాగా పెరిగినాయి అట, చాలా పెరిగినాయి.
1000 బాగానంటే బాగా 1000. ఆడు ఇప్పుడు 500 తీసుకుంటా నేను గ్యాస్ ఇస్తా అన్నాడు మీటింగులో.
మీటింగ్లా
ఇప్పుడు నిజమే కావచ్చునని మేమందరం చేయలేవట్టినాం అన్నాం.
అదే అమ్మ.
కథం ఇప్పుడు 1000 ఇస్తే బరాబరి తీసుకుంటాండు,
1000 రూపాయలు ఇస్తే బరాబర్ తీసుకుంటాను, అది కూడా 500 ఇవ్వాలి
బరాబరి తీసుకుంటాండు. మరి మరి ఎందుకు గిట్ట చేస్తున్నావు అంటే మరి మేమేం చేయాలి, మాకు డిమాండ్ చాలతలేదు, బాగా అయిపోయింది బడ్జెట్ చాలతలేదు
బడ్జెట్. బాగా లోన్ అప్పు, Telangana బాగా అప్పు ఉన్నది, బడ్జెట్ సరిపోతలేదు.
అంటాండు. ఈ బడ్జెట్ సరిపోద్దట.
అంటే మనకి ఈ యొక్క 6 గ్యారంటీలు ఇచ్చారు కదా, 6 గ్యారంటీలు ఇస్తే వీటికి అన్నిటికీ కూడా ఆ పెన్షన్కి సంబంధించి కూడా బడ్జెట్ పక్కకు పెట్టిర్రు అన్నిటికీ. ఇప్పుడు మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించి కూడా బడ్జెట్ పక్కకు పెట్టిర్రు. తర్వాత చూసుకున్నట్టే ఫ్రీ కరెంట్ ఎట్లా ఆల్రెడీ కూడా కొన్ని కొన్ని అమలైనాయి అన్నమాట. సో ఎవరు కూడా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. మనకు మహాలక్ష్మి స్కీమ్ తర్వాత ఆసరా పెన్షన్ ధరలు చూసుకున్నట్టయితే పెంపు జరుగుతున్నట్లు తెలుస్తుంది. సో ఎంతవరకు ఈ యొక్క కొనసాగుతాయో మనకి ఎన్ని రోజులు అనే విశేషాలపై కూడా త్వరలోనే వచ్చేసి కూడా మనకి ఇప్పటికే చూసుకున్నట్టయితే చాలా మంది అయితే ఇప్పుడు మందకృష్ణ గారు అయితే చూసుకున్నట్టయితే మనకు సభలో పాల్గొంటున్నట్లే తెలుస్తుంది.
సరే, అవు మంచిది.
సో ఉద్యమాలు అయితే చేస్తున్నట్లు మనకైతే వినిపిస్తుంది అనమాట.
సరే, చూడాలి
సో మరి చూడాలి. అండ్ ఇప్పటికే ఈ పెన్షన్దారులకు కూడా త్వరగా ఈ డబ్బులు అనేవి కూడా అధికారులు ఇప్పుడు ఒక మంచి ఒక మెంబర్ అనేది పెట్టాలన్నమాట.
త్వరగా. ఆవు
ఆ మెంబర్ అనేది ప్రతి ఇంటికి ఇప్పుడు ముసలి వాళ్ళు ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా వికలాంగులకు కానీ కావచ్చు, అందరికీ కూడా ప్రయత్నం చేయాలి.
పెట్టాలి. తిరిగి ఇచ్చాలి, తిరిగి ఇవ్వాలి. తిరిగి చేయాలి.
అవునా కాదా?
కావాలా. అప్పుడు 10 10 తీసుకున్నారు. ఇప్పుడే కొంచెం 2 నెలలు బంద్ చేసిండ్రు.
అప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎంత తీసుకుంటారు?
ఇప్పుడు తీసుకుంటలేరు ఇక. ఈ ఒక్క నెలే.
బ్యాంకులలో ఎంత తీసుకుంటారమ్మా పెన్షన్?
బ్యాంకులో మాకు 15 రూపాయలు ఏమో పడుతున్నాయట, అవి మాకు తెలియని తెలియదు.
అది 15 రూపాయలు ఎక్స్ట్రా పడతాను అట్లా. మరి అవి
అవి వాళ్ళే తీసుకుంటారు కావచ్చు, మాకు తెలియదు.
అంతేనా?
మరి నాకు ఎన్ని ఉన్నాయి పైసలు చూడు అంటే నీకు 200 ఉన్నాయని చెప్పింది. 200 ఉన్నాయని చెప్పింది.
2000?
200. నా 2000 నాకు ఇయ్యంగా నా పైసలు 200 ఉన్నాయి నీకు నీ అకౌంట్లో అని చెప్పింది.
చెప్పింది
ఇంకా మొన్నటి పోయిన నెల, ఆ నెల.
ఆ నెల.
ఈ నెలకి ఇంకా పోలేదు నేను. గట్ల ఈ నెలకి ఇంకా పోలేదు.
2 నెలలు కలిపి తీసుకో అమ్మా, ఏం కాదు మనకు.
అడగలేదు. గంతే. 2 నెలలు కలిపే తీసుకుంటా. ఎప్పుడైనా 2 నెలలు కలిపి ఆ 2 అట్లా తీసుకున్నా.
గట్లనే.
అప్పటికి కూడా గవ్వే 200 ఉన్నాయి.
అవే 200 ఉన్నాయి.
నేను గ్యాస్ కొని కూడా మళ్ళీ అడిగినే. అడిగితే మరి 100 200 పడతాయని అడిగితే ఒక్క పైసా కూడా ఇండ లేదు, నీయే 200 ఉన్నాయని చెప్పారు పైసలు ఇచ్చేటోళ్ళు.
అదే ఇప్పుడు పెన్షన్ డబ్బులు ఎట్లా ఈ నెల ఆ నెల కలిపిన వాళ్ళే, అవి వడ్డోళ్ళే, ఈ అమ్మ తీసుకుంటది. తీసుకున్న వాళ్ళే మనకి ఒక ఏదైతే ఉందో కొన్ని నిర్ణయాలు అనేది కూడా ప్రభుత్వం అనేది కూడా అంటే ఒక మెంబర్ అనేది పెట్టాలన్నమాట.
సరే.
పెట్టి ఈ వికలాంగులకు కానివ్వచ్చు, ఈ ముసలి వాళ్ళకి కానివ్వచ్చు, చాలా మంది ఉంటారు అన్నమాట.
అంతే, ఆవు.
సో కొంచెం సౌకర్యం అనేది కూడా కల్పించాలి అందరికీ కూడా మా రిక్వెస్ట్ అన్నమాట. ఓకే, మాకు అందరికీ కూడా సపోర్ట్ చేయండి.
మంచి పని. అందరికి అందరికి దండం.
సపోర్ట్ చేయండి.
దండం, అందరికి దండాలు.
మళ్ళీ కలుసుకుందాం.
సరే.